Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello friends, Anu's balcony గార్డెన్కి స్వాగతం అండి. నేను ఫ్రెండ్స్ క్రింద సంవత్సరం డిసెంబర్ 27న maroon and white మనకి ఇది ఉన్నాయి కదా మందార, ఆ మందార కొమ్మలు ప్లస్ ఏంటంటే పింక్, బేబీ పింక్ లాగా ఉంటుంది కదా ఒకటి, అది ఆ కొమ్మలు రెండు పెట్టానండి, నాటానమాట. వాటికి రూట్స్ వచ్చే ఉంటాయి, చాలా నెలలు అయిపోయింది కదా, దగ్గర దగ్గర 6-7 నెలలు అయిపోయింది. సరే ఇప్పుడు తీసి చూసుకుందాము. రూట్స్ అయితే ఎప్పుడో వచ్చేసినాయి అనుకున్నానండి నేను. కాకపోతే ఏంటంటే ఈ మళ్ళీ రీపాటింగ్ చేశాను అనుకోండి, మళ్ళీ వచ్చేది వేసవికాలం మళ్ళీ పాడైపోతాయేమో అని ఆగిపోయి ఇప్పుడు వర్షాకాలం వచ్చిన తర్వాత తీస్తున్నాను అనమాట. అవి ఎలా ఉన్నాయో, రూట్స్ ఎలా వచ్చినాయో చూద్దామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవేమో మెరూన్ అనమాట. మెరూన్ను బ్యాక్ సైడ్ వచ్చి వైట్ వస్తుంది, కొంచెం అవుట్లైన్ కూడా కొంచెం వైట్ వస్తుందండి అక్కడక్కడ. ఇవి మనము కటింగ్స్ తీసి పెట్టుకుందాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ మనం ఎప్పుడు పెట్టుకున్నా సరే కింద ఆకులన్నీ తీసేసుకుంటాం కదా, కింద పైన కూడా తీసేసుకోవచ్చు. పైన కొద్దిగా ఒక 2-3 ఉంచుకున్నా పర్వాలేదండి. పైన కొంచెం 2-3 అలా ఉన్నాయి అనుకోండి, అవి ముందు ఒక్కొక్కసారి వడిలిపోయి తర్వాత మళ్ళీ కోలుకుంటాయి, లేకపోతే కొన్ని కొన్ని రాలిపోతాయి అన్నమాట. రాలిపోయి మళ్ళీ కొత్త చిగుళ్ళు వస్తాయి బ్రతికితే గనక, రూట్స్ వస్తే గనక. అలా పెట్టుకుందామండి. ఉంచిన పర్లా తీసేసిన పర్లా, కింద మాత్రం కంపల్సరీ తీసేసేయాలి. ఈ 5 అండి, 5 పెట్టుకుందాం. దీంట్లో ఇసుకలో పెడుతున్నానండి. ఇసుకలో బాగా రూట్స్ వస్తాయి అన్నమాట. మామూలు మట్టిలో కంటే కూడా ఇసుకలో బాగా రూట్స్ వస్తాయి ఫ్రెండ్స్. ఇదిగోండి కింద రూటింగ్ హార్మోన్ అంటించి పెడదాము ఎప్పట్లాగానే. నేను రెడ్ మందార లోపల రెడ్ వచ్చేసేసి కొంచెం రెడ్ అంటే రెడ్ కూడా కాదండి, కొంచెం ఆరెంజ్లు బాగా థిక్ కలర్ అనమాట. అది అవుట్లైన్ ఎల్లో ఉంది కదా, అవి కూడా పెట్టానండి, చాలా పెట్టాను, 5-6 పెట్టాను, అన్నీ చచ్చిపోయినాయి అనమాట. వచ్చినట్టు వచ్చినాయి అండి, అన్నీ పోయినాయి తర్వాత. అందుకని అవి తీసి పారేసాను. ఈ మాత్రం బ్రతికినాయి కాబట్టి ఉంచానండి. తీసిన వీడియో కూడా డిలీట్ చేసేసాను అవి.
మనం పెట్టిన తర్వాత మాత్రం నాటేసిన తర్వాత కొంచెం పార్షియల్ షేడ్లో పెట్టాలండి. నీడబట్టనైనా పెట్టచ్చు, పార్షియల్ షేడ్లో అయినా పెట్టవచ్చు. కాకపోతే కదిలించకూడదండి, అస్సలు పొరపాటును కూడా కదిలించకూడదు. కదిలించామంటే మాత్రం వచ్చే వచ్చే రూట్స్ కూడా పాడైపోతాయి అన్నమాట. ఇసుక మాత్రం బాగా పనిచేస్తుందండి రూట్స్ రావడానికి. ఇది ఇలా పెట్టేశాను కదా. ఆ తర్వాత యువతలకు వచ్చేసింది చూసారా కొమ్మ, అది సరిగ్గా కుదురుకోవట్లేదండి, అటు ఇటు కదిలిపోతుంది. అవతలకి పెట్టేది తర్వాత మళ్ళీ యువతల ఆ 3 పింక్ కటింగ్స్ పెట్టాను అనమాట. ఇది అస్సలు చెప్పిన మాట వింటలేదు, అది అట కదిలిపోతుంది అనమాట. పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి కదండి, కుండీల్లో అయినా సరే నేల మీద అయినా సరే, ఆ చెట్లు ఉన్నప్పుడు దాని మొదట్లో అయినా పెట్టేయచ్చు మీరు. పెద్ద పెద్ద కుండీల్లో మొక్కలు ఉన్నప్పుడు ఆ మొక్కల కింద పెట్టేసినా ఇవి చక్కగా ఆ చల్లదనానికి చక్కగా రూట్స్ పోసుకుంటాయి అన్నమాట. కొన్ని కొన్ని అయితే ఫస్ట్ నుంచి అసలు వడిలిపోయినట్టు ఉంటాయి, కొన్ని కొన్ని అసలు తెలిసిపోతుందండి, వాటిని చూస్తే తెలిసిపోతుంది అట్లా రూట్స్ రాలేదు అని చెప్పేసి. రోజు రోజుకి అట్లే అవి రోజు రోజుకి అవి ఎండిపోతూ ఉంటాయి కాబట్టి దానికి తెలిసిపోతుంది మనకి అట్లా చూస్తే. యువతల ప్లేస్ ఉంది కాబట్టి ఈ 3 పెట్టుకుందామండి. ఇదండి ఈ విధంగా పెట్టేస్తాను అన్నమాట. ఇది 2 నెలల తర్వాత అండి. ఇదిగోండి అటు ఇటు పింక్ దానికి అటు ఇటు రూట్ వచ్చేసింది చూసారా, 2 వచ్చినాయి రూట్స్. కాకపోతే ఇప్పుడు తీనండి, వేసవకాలం చచ్చిపోతాయి రీపోటింగ్ చేస్తే. అందులో ఒకటో ఏమో ఎండిపోయింది, తీసి పారేసాను పింక్ది. ఇది ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది జూన్ 19th అనమాట. ఈరోజు ఈ మూడు తీసుకుందాము. రెండేమో మెరూని బ్రతికినాయండి, అంటే రూట్స్ వచ్చినాయి అనుకుంటా. ఒకటేమో పింక్ దానికి వచ్చింది. తతిమ అవన్నీ ఎండిపోతే తీసేసాను. ఈ మూడు ఇట్లా పెట్టేసుకుందాము. అవి తీసి మనం ఎన్ని నాటితే అన్ని రూట్స్ రావాలని లేదండి, ఒక్కోసారి వస్తాయి ఒక్కోసారి రావు. వచ్చినాయి అంటే చాలా లక్కీ అనమాట, అన్నీ వచ్చేస్తాయి. ఎప్పుడు తడిగా ఉంచాలండి. తడిగా ఉంచాలి అన్నాను కదా అని చెప్పేసి బాగా విపరీతంగా నీళ్లు పోసేసారనుకోండి, కుళ్ళిపోతాయి రూట్స్, స్టెమ్స్ కుళ్ళిపోతాయి అనమాట. అందుకని కొంచెమైనా సరే తడి ఉన్నప్పుడు పోయకూడదండి, లేనప్పుడు పోయాలన్నమాట. కటింగ్స్ పెట్టినప్పుడు బాగా వచ్చినాయి ఫ్రెండ్స్, చూసారా బాగా వచ్చాయి రూట్స్. దాంట్లో ఎన్ని రోజులు ఉన్నా సరే పెద్దగా ఎదగదండి, కొంచెం ప్లేసే కదా, కొంచెం ఇసుకే, అందుకోసం ఇసుకలో పెద్దగా బలం కూడా ఉండదు కదా, అందుకని వేరే వాటిలో పెట్టేసుకుంటే అప్పుడు ఎదుగుతాయి అన్నమాట. బాగా వచ్చినాయి మూడింటికి కూడా బాగా వచ్చినాయి. పెట్టేసుకుందాం ఇప్పుడు ఆ కవరుల్లో. మెరూన్వి బాగా పోస్తాయండి పూలు, చక్కగా చాలా ఎక్కువ ఎక్కువ పూలు పోస్తాయి పెట్టుకుంటే కనుక, నాటుకుంటే. ఎల్లోయి అలాగే నా దగ్గర ఉన్నప్పుడు అక్క దగ్గర తీసుకొచ్చి పెట్టాను కదా, తీసుకొచ్చినవి అవి కూడా చాలా పూలు పోస్తాయి. అలాగే వైట్ హైబ్రిడ్ వైట్ పెట్టాను, అది కూడా బాగా చెట్టు నిండా పూలు పోస్తాయి అన్నమాట. కాకపోతే ఏంటంటే మొన్నటి దాకా సమ్మర్ కదండి, ఎండలకి ఆ వేడికి తట్టుకోలేక మొగ్గలు రావటం ఎల్లో ఇష్ అయిపోయి రాలి పడిపోవటం అలా అయిపోయింది అనమాట. ఇంకా నీడబట్టిన పెట్టడానికి కూడా నాకు ప్లేస్ లేదండి, దాని మూలంగా అక్కడే ఉంచేసాను. ఒక 10 మొగ్గలు రావటం, అందులో ఒకటో రెండో పూలు పూయటం, తతిమ అన్నీ రాలి పడిపోవటం అలా అయిందనమాట. అది కూడా అట్లాగే బాగా వచ్చేయండి, చక్కగా మొగ్గలు బాగా పూలు పోస్తాయి అవి కూడా. ఇదండి ఈ విధంగా మూడును నేను రీపాటింగ్ చేసేసాను అనమాట. ఇదండి ఈ మూడిట్లో కూడా తడి లేకపోతే వాటరింగ్ చేయాలి, తడి ఉంటే అవసరం లేదండి. ఒక వారం పాటు నీడపట్టును పెట్టేసి ఆ తర్వాత డైరెక్ట్ ఎండలో మార్చేసుకోవచ్చు, ఎండలోకి మార్చేసుకోవచ్చు. అదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కు.